జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఫిర్యాదుదారుల నుండి స్వయంగా అర్జీలు స్వీకరించి అర్జీలలోని సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి పరిష్కారం అయ్యేలా చూడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారులు తమ సమస్యలు మీడియాకు వివరించి ఆవేదన చెందారు.
కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా, అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా ఇవ్వాలి. యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా గుర్తింపు కార్డు ఇవ్వాలి. యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా గుర్తింపు కార్డు ఇవ్వాలి. ఇళ్ల మంగళగిరి నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలకు అప్లికేషన్ పెట్టిన వారందరికీ రసీదులు ఇవ్వాలి వెంటనే.
చాలా ప్రమాదమైనటువంటిది. అది దాదాపు ఎనభై గ్రామాల్లో ఉంటుంది, పది మండలాల్లో ఉంది, ఆరు నియోజకవర్గాల్లో ఉంది. ఇది ఇంతవరకు కూడా ఏ గవర్నమెంట్ కూడా పూర్తిగా దాన్ని బాగు చేసినటువంటి లేదు. ఎప్పుడో చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా పొన్నూరు, బాపట్ల, చీరాల, నందిపాడు, చిలకలూరిపేట అన్ని చోట్ల నల్లమడ ప్రాంతం బంద్ చేస్తే అప్పుడు ఆయన నాలుగు కోట్లు చేస్తే కొంచెం బాగు చేశారు. తర్వాత చేయటం అనేది లేదు. ఎనిమిది కమిటీలు మాత్రం అపాయింట్ చేశారు. ఇంజనీర్ల కమిటీలు, మామూలుగా పొలిటికల్ కాదు. ఎనిమిది కమిటీలు కూడా దాన్ని డెవలప్ చేయాలా, ఐదు వందలు సివాల్యూ చేయాలా, ఇది చాలా పెద్ద సమస్య, బుడమేరు తమ్మిలేరు వరదలు ఉన్నటువంటి సమస్య ఇది, ఇది బాగు చేయాలని చెప్పి ఎనిమిది కమిటీలు ఏకగ్రీవంగా చెప్పినాయి. అయినా కానీ ఇంతవరకు ప్రభుత్వం పూనుకోలేదు. పంతొమ్మిది వందల రెండు వేల ఆరులో ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు కూడా ముఖ్యమంత్రిగా ఉండి కాకుమాను గ్రామంలో అనౌన్స్ చేశాడు, మేము చేయబోతున్నాం అని చెప్పేసి. ఇంతవరకు చేసినటువంటి లేదు, రూపాయి ఇవ్వలేదు. అట్లానే ఇట్లా ఈ విధంగా వరద రావటం, గళ్ళు పట్టడం, ఆ గళ్ళు ఒక ఆరు నెలలు సంవత్సరం తర్వాత పోవటం, లేకపోతే వరద వచ్చినప్పుడు పులిహార పొట్లాలు ఇవ్వటం, లేకపోతే ఏదైనా మీకు చేస్తామని చెప్పి వాగ్దానాలు ఇచ్చి అందరు మంత్రులకు, మేము కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చాడు, పడవలో వెళ్ళాడు జిల్లెళ్ళమూడి గ్రామానికి, ఇట్లా అప్పుడు గొడవ చేయటం తప్పితే తర్వాత దీని గురించి అన్నిసార్లు రిమైండ్ చేస్తున్నా కానీ పట్టించుకునేటువంటి
మొన్న ఎంపీ గారు మీకు చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు.
చేయనన్నటువంటి మహానుభావుడు ఎవరు లేరు సార్ ఇంతవరకు నాకు తెలిసి. నేను ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నా, అంతకుముందు పనిచేసిన వాళ్ళ కాగితాలు హిస్టరీలు ఉన్నాయి. చెయ్యను అన్నటువంటి మహానుభావుడు ఎవడు లేడు ఇంతవరకు కనిపెట్టాలి. చెయ్యను అందరూ చేస్తామంటున్నారు, డబ్బులు రూపాయి ఇవ్వాలి కదా. అక్కడ రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశాడు, నా దగ్గర కటింగ్ ఉంది, ఆ కాగితం చూపిస్తా. మరి ఇంతవరకు చేయలేదు కదా, చేయొద్దని ఎవరు అంటలా, ఎవరు అంటారు. ఆయన చెప్పాడు, కిరణ్ కుమార్ రెడ్డి చెప్పాడు, రోసి చెప్పాడు, నేను పర్సనల్గా మాట్లాడినటువంటి రాజ రాజశేఖర్ రెడ్డి గారు చెప్పాడు, చేయనటువంటి మినిస్టర్ లేడు, చీఫ్ మినిస్టర్ లేడు, అందరూ చేస్తామంటున్నారు. కానీ కావాల్సింది ఏంటంటే ఆచరణలో చేసినటువంటి వాళ్ళు కావాలా, చేసి సమస్యని శాశ్వత పరిష్కారం చేయాలా అనేది మా కోరిక.